పొరపాటున పోయింది అనుకో, నువ్వు సంపాదించింది. వ్యాకులత, వ్యాకులత అంటే వ్యసనం అంటారు.
వ్యసనం
వ్యసనం అంటే ఇప్పుడు సాధారణంగా దురలవాట్లు ఉన్న వాళ్ళని వ్యసనానికి లోనయ్యాడంటారు. వ్యసనం అంటే ఏంటి అక్కడ అంటే ఆయనకి సమయానికి ఆ మత్తు మందు సారాయి కానీ టీ కానీ ఏదన్నా దొరకలేదనుకో దాని మీదనే చింత ఉంటుంది.
చింతుంటుంది,
ఇది వ్యసనం అంటే. ఇంత కష్టపడి సంపాదించుకున్న వ్యక్తి ఏదైనా ధనం పోయిందనుకో, ధనము సంపద, ఇంకా దాని గురించి చాలా దిగులుగా, చాలా హృదయ లోపల దిగులుగా ఆలోచిస్తుంటాడు. సంపాదించేటప్పుడు కష్టమే, సంపాదించిన తర్వాత కష్టమే, పోయిన తర్వాత కష్టమే, ఎప్పుడు కష్టమే. అది శత్రువులను తయారు చేస్తుంది, నీకు ప్రశాంతత లేకుండా చేస్తుంది. భౌతికమైన వ్యక్తుల పరిస్థితి ఇదే. అదే ప్రశాంతంగా జపం చేసుకొని ప్రభుపాద ఇచ్చిన మార్గంలో నడిచే వాళ్ళు ప్రశాంతంగా, ఏ దిగులు ఉండదు, చీకు చింత ఉండదు. వీళ్ళు దాని వెనుక పడి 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 కష్టాలు తెచ్చుకొని శ్రమ శ్రమ ఏవై కేవలం. ఏం మిగిలింది చివరకు? ఏం మిగులుతుంది?
కష్టం, వ్యర్థం.
కేవలం పరిశ్రమ అంతే. శ్రమ, కష్టపడి కష్టపడి చనిపోయిన తర్వాత మళ్ళీ ఒకవేళ దాని గురించి ఆలోచిస్తూ చనిపోయావు అనుకో, అదే ఇంట్లో ఏదో ఒక జీవిగా జన్మ తీసుకోవచ్చు. డబ్బులు డబ్బులు కట్ల కట్లం దగ్గర ఏమైనా పురుగులు ఉంటాయా? చాలా రోజులు పెడితే ఉండవా?
చేతులు పడితే
బీరువాలో తిరిగేటివి ఏమైనా పురుగులు ఉంటాయి కదా, అట్లా అవి డబ్బు చుట్టూ తిరుగుతుండడమా, బంగారు చుట్టూ తిరుగుతుండడమా జరుగుతుంది. అదే జరిగేది జరుగుతుంది జీవితంలో. మొదటి నుంచి, ఆరంభం నుంచి అంతం వరకు కష్టమే, చనిపోయిన తర్వాత కూడా కష్టమే. అదే నువ్వు హరేకృష్ణ చేసుకుంటూ, హరేకృష్ణ చేస్తున్నావు, నువ్వు పని చేయకూడదని కాదు, చేయాలి. గృహస్థ జీవనం ముఖ్యంగా ఆహారం, వస్త్రం, ఉండడానికి నీడ, ఇంత మటుకైతే చేయాల్సి ఉంటుంది ఎవరైనా, గృహస్థ ధర్మం అది. అదే అత్యాహారాన్ని అధికంగా స్వీకరించడానికి ప్రయత్నం చేయకూడదు, అది కూడా ఉంది. నీ కేవలం కనీస అవసరాలకు కొంచెం శ్రమ అయితే పడవలసి ఉంటుంది. నేను అస్సలు శ్రమ పడకుండా ఉండాలంటే ఇక్కడ కుదరదు. అది ఎక్కడ కుదురుతుంది? గోలోకంలో వెళ్తేనే. ఇంకా ఇక్కడ ఎవరైనా శ్రమ పడాల్సిందే, నా కొంచెమైనా శ్రమ పడాల్సిందే ఎవరైనా.
పక్షులు చూడండి, చెట్టు మీద పక్షులు పొద్దున్నే లేచి మాట్లాడుకుంటాయి, వాటి భాషలో మాట్లాడుకొని ఏం మాట్లాడుకుంటాయి, ఎటువైపు వెళ్దాము, ఎట్లా వెళ్దాము, ఎన్ని గంటలకు వెళ్దాము అని మాట్లాడుకొని అన్ని గుంపుగా వెళ్తాయి.
ఎక్కడికి ఆహారానికి
అదే మాట్లాడుకుంటాయి, అన్ని గుంపుగా వెళ్ళేసి కొంచెం సేపు అటు ఇటు ఇటు వెతికి కడుపు నిండా తినేసి వస్తాయి. అంటే వాటి ఆహారం వాటికి ఉంటుంది, అయితే కొంచెం శ్రమ అయితే అవసరమే. అట్లే మనిషికి కూడా మనిషి ఆహారం ఖచ్చితంగా ఉంటుంది, కొంచెం శ్రమ చేయాల్సి ఉంటుంది. శ్రమ లేకుండా ఎవరు ఉండలేరు, జీవించలేరు ఎవరు. వైకుంఠంలోనే అది సాధ్యమవుతుంది. అయితే ఇక్కడ అధికమైన శ్రమ పడి సంపాదించి ధనం సంపాదించి ఇంకా ఈ లోబి ఉంటారు. లోబి లోబి అంటే తెలుసా? ఏం ఏం లోబి అంటే?
తాను తినడు వేరే వాళ్ళకి,
లోబి అన్నారా ఇక్కడ ఊర్లో? అనరు. అక్కడ కడప వైపు అంటారు పిసినారి. పిసినారి అంటే కాదు, ఇక్కడే ఈ ఊర్లో ఏం మాట ఏం పదం వాడతారు?
అంటే తాను తినడు వేరే వాళ్ళకి పెట్టాడు.
పిసినారి అంటే ఏమి?
అదే లోబ లోబద్ధం అని పిసినారు.
వాడు కూడా వాడి సొమ్ము వాడు కూడా తినలేడు.
అనేది ప్రాంతీయ భాష, ఇక్కడ ఏం మాట్లాడతారు
పిసినారే ఫుల్ ఫుల్.
ఉంటుంది. దాన్ని దాన్ని తినడు చూసుకుంటూ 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 అది ఎవరి పాలు అయిపోతుంది. ఇంతకుముందు ఒకటి చెప్పాను కదా, ఒక ముసలమ్మ ఉంది, వాళ్ళ కొడుకు రోజు తమలపాకులు తెస్తాడు,
రేపు తింటాడు.
రోజు తాజా తాజా తమలపాకులు తెస్తాడు. ఆమె నిన్నటి మిగిలి ఉన్నాయని ఈరోజు
హరే కృష్ణ.
నిన్నటివి తింటుంది. ఆమె పరిస్థితి ఏమైంది లాస్ట్ వరకు?
ఏ వాడిపోయినట్టే తెలియదు.
రోజు ఎన్నటి
ఇది మన పరిస్థితి. మనం ఏమనుకుంటాం, కొంచెం అయితే కొంచెం కష్టపడతాము, తర్వాత వచ్చే సంవత్సరం నుంచి ఇంకా సుఖపడతాం. ఈ ఒక సంవత్సరం గంజి నీళ్ళు తాగుతాము, వచ్చే సంవత్సరం నుంచి పిల్లలు పెద్దవాళ్ళు అయిన తర్వాత ఇంక మనకు సుఖమే సుఖము. పిల్లలు పెద్ద పెద్దవాళ్ళు అయిన తర్వాత ఇంకొకటి వస్తుంది, మళ్ళీ మనవాళ్ళు మనవాళ్ళు వాళ్ళు పెద్దవాళ్ళు అయితే ఇంకా కొంచెం ఏముండదు. ఆ ముసలమ్మ తమలపాకులు ఎండిపోయిన తమలపాకులే చివరి వరకు తినింది. ఒక్కరోజు త్యాగం చేసేసింటే మిగతా అంటే రోజు తాజా తమలపాకులు తీసుకొని ఉండొచ్చు. అంటే అది దురలవాటు అనుకో, ఒక్క అనేది మంచిది కాదు. అంటే మనిషి భౌతికంగా ఎంత ఘోరమైన జీవితం, ఎంత ఘోరం, ఎందుకు సంపాదిస్తున్నాడో తెలియదు. ప్రభుపాద ఇదే అంటారు, సరే ఎంత సంపాదించినా కడుపులో ఎంత పడుతుందో అంతే తినేది, అంతకు మించి అయితే తినలేరు కదా, మరి ఎందుకు సంపాదిస్తున్నారో వాళ్ళకే తెలియదు. కోట్లు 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 ఉన్నాయి.
పొరపాటున ఏదైనా గవర్నమెంట్ వేరే గవర్నమెంట్ వచ్చి ఈ నోట్లన్నీ చెల్లవు అనేస్తే అప్పుడు ఇంకా ఆత్మహత్యలు, ఏడవడము, ఇవి బాధలు ఇవన్నీ. అందుకు తెలివైన వాడు ధనం వెనుక పడడు. తెలివైన వాళ్ళు ధనం సంపాదించాలి, ఐశ్వర్యము, సంపద సంపాది వీటి వెనుక పడడు. ఇవన్నీ అశాంతికి. ఇది వృత్రాసురుడు చెప్తుంటాడు ఇంద్రుడితో. అదే భక్తులకు ఉన్నటువంటి ధనం వేరు. ప్రహ్లాద్ మహారాజుకి నరసింహస్వామి ఇచ్చాడు రాజ్యం తీసుకోమని, ధర్మరాజుకి ఎవరిచ్చారు? కృష్ణుడు ఇచ్చాడు తీసుకోమని. వీళ్ళది వేరు. ముందు జన్మలో పుణ్యం పాపం చేసుకొని అయితే కర్మానుసారం వచ్చిన ధనం ఉంటుంది, అది మనల్ని ఏడిపిస్తూనే ఉంటుంది, పిండి పీల్చి పిప్పి చేస్తుంటుంది. భగవంతుడు ఇచ్చినటువంటి ధనం భక్తులు మళ్ళీ సేవకే ఉపయోగిస్తారు కాబట్టి వాళ్ళకి ఏమి సమస్య కాదు. ఏ ధనం అయితే భగవత్ సేవ కొరకు ఉపయోగించరో అది మన గొంతు పట్టే కోనుకుచో ఉంటుంది, ఎప్పుడు నొక్కుతుందో తెలియదు, ఎప్పుడు బాధ పెడుతూనే ఉంటుంది. ఒకవేళ భక్తులకు కూడా చాలా ప్రచారానికి చాలా ధనం అవసరం ఉంటుంది, ధనం వస్తుంది, కానీ వీళ్ళకి ఇన్ని బాధలు ఉండవు. ఏది వీళ్ళకి శత్రువులు పెరిగేది ఉండదు, మానసిక చింతన, ఆందోళన, దీన్ని ఎట్లా దాచిపెట్టాలి, దీన్ని ఎట్లా రెండింతలు చేయాలి, ఇవన్నీ ఉండవు. సేవ కోసము ఇస్తాడు భగవంతుడు, సేవ కోసం పెట్టేస్తారు, అయిపోయింది. ఏం మిగిలి ఉంటుంది వాళ్ళ దగ్గర?
కృష్ణ
జపమాల ఉంటుంది. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ రామ జపం చేసుకుంటూ కూర్చుంటారు.
హరే కృష్ణ కృష్ణ
అదే ధనం. ఒకవేళ భక్తులు కాని వాళ్ళ దగ్గర ఉన్న ధనం ఈ సమస్యలు అనేది దారి తీస్తుంది. శత్రువులు తయారవుతారు, మీకు మీకు పడని వాళ్ళు తయారవుతారు, నీ గురించి వెనుక నువ్వు లేనప్పుడు తప్ప నీ గురించి తక్కువ మాట్లాడడం, నిందించడం, ఇటువంటి వాళ్ళు తయారవుతారు. ఆందోళన ఎక్కువ అవుతుంది, ఎలా దాచిపెట్టాలి, ఎక్కడ దాచిపెట్టాలి, గవర్నమెంట్కి తెలిస్తే సమస్య అవుతుంది, ఇవన్నీ. అయితే ఆ ధనం కూడా కృష్ణ సేవకు ఉపయోగిస్తే నువ్వు కూడా ప్రశాంతంగా ఉంటావు. కలిపురుషుడు అంటే ఈ కలి అంటే మనసు ప్రశాంతంగా ఉండనివ్వకుండా చేసే వ్యక్తి కలి. మనసు ఎప్పుడు అలజడి అలజడి చెలరేగుతూ ఉంటుంది, ప్రశాంతంగా తినలేరు, ప్రశాంతంగా నిద్రపోలేరు. ఇది కలి పురుషుడు ఉన్నాడు అనే దానికి గుర్తు మన మనసులో. ఎక్కువ ప్రాకులాడడం వల్ల ఈ కలి పురుషుని ఇంటికి ఆహ్వానించినట్టే మనసులోకి. ఈ నాలుగు పాపకార్యాలు జరిగే చోట మాంసము, జూదం, వ్యభిచారం, మత్తు మందులు కలిపురుషుడు ఉంటాడు. ఇంకొక చోట బంగారు బంగారు స్థానంలో ఇప్పుడు కరెన్సీ కాగితాలు వచ్చాయి. ఏ డబ్బులు అయితే కృష్ణుడి సేవకు ఉపయోగించారో ఆ డబ్బుల్లో కూర్చొని ఉంటాడు. అందు గురించి ఇవన్నీ వస్తాయి. ఎప్పుడైతే నీ డబ్బుల్ని కృష్ణుడి సేవకు అనుకొని ఉద్దేశించి ఖర్చు పెట్ట మొదలు పెట్ట ఈ ఈ సమస్యలు ఉండవు. కానీ అది మనం నేర్చుకోవాల్సింది. డబ్బులు సంపాదించడం తప్పేం కాదు. సంపాదించిన దాని నుంచి ఇది ఈ శత్రువులు పెరగడం, అసూయ అవి రాకుండా చూసుకోవాలంటే సంపాదించిన డబ్బుల్ని ఖర్చు పెట్టాలి, సేవకు ఖర్చు పెట్టాలి. ఖర్చు అయితే అవుతుంది ఏదో ఒక రోజు, అది ఆసుపత్రికా లాయర్లకా ఏదో ఒక విధంగా ఖర్చు అయితే అవుతుంది భగవంతుడి ఖర్చు పెట్టుకుంటే. పల్లెటూరులో చూడొచ్చు, భూముల మధ్య ఏదో చిన్న ఇంత పెద్ద నేల కోసం గట్టు అంటారు, గట్టు కోసం గొడవలు పడి కోర్టుల చుట్టూ తిరిగి డబ్బుల్లో పోగొట్టుకుంటారు లేదా? ఎవరిలో ఉన్నాయా అట్లాంటి సంఘటనలు?
సర్వే తెజేచు.
ఆసుపత్రికి వెళ్ళాలి, ఇప్పుడు భలే ఉన్నాయి ఆసుపత్రులు, నడవక ఈగలు తోలుకుంటున్నారు. ఎవరైనా వచ్చారంటే కూర్చోబెట్టి మొత్తం అన్ని పరీక్షలు చేస్తున్నారు. జలుబు అని వెళ్ళు నువ్వు చాలు, మొత్తం అన్ని పరీక్షలు చేసి ఇన్ని వేలు అయిందంటారు అంతే. అట్లా తయారయ్యారు. అదే నువ్వు భగవంతుడికి ఖర్చు పెడితే ఈ ఆందోళన ఉండదు కదా. అది తెలివైన వాడు ఏం చేస్తాడు, ధనం సంపాదించిన దాన్ని భగవత్ సేవలో పెడతాడు. ఈ కలి ప్రభావం నుంచి మనసు ఆందోళన లే మనసులో ఆందోళన లేకుండా ఉంటాడు. అది తెలివైన వాళ్ళు చేసే పని. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
రామ రామ హరే.
మూడవ తేదీ జన్మాష్టమి, ఇంకా రెండు శుక్రవారాలు, రెండు మూడు శుక్రవారాలు. మూడవ తేదీ జన్మాష్టమి, నాలుగో తేదీ శ్రీల ప్రభుపాద ఆవిర్భావ దినం. వాసవి కళ్యాణ మంటపం తెలుసా ఎవరికైనా ఇక్కడ?
తెలుసు.
ఇద్దరు అందరికీ తెలుసు. దాంట్లో చాలా పెద్ద కళ్యాణ మంటపం. కొంచెం పైన రెండు సంవత్సరాలు కొంచెం సమస్య అయింది ప్రసాదం దగ్గర. ఈసారి ఎట్లా జన్మాష్టమికి రండి, జపం చేస్తాం. ఒక ఐదు నిమిషాల తర్వాత ప్రసాదం ఇస్తారు.